Welcome to my channel Lankal model Shiva. Mahabubnagar జిల్లా దేవరకద్ర మండలం దేవరకద్ర సంతలో మనకైతే ఒక కోడి అందుబాటులో ఉంది. ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారం కొనసాగుతుంది. అన్న, ఎన్ని పళ్ళు ఉంది?
రెండు వందలు ఉంది.
రెండు పళ్ళ ఉంది. రేట్ ఎంత చెప్తున్నారు?
35,000 చెప్పిన.
35,000 చెప్తున్నారు. ఏమన్నా గడం గిట్లా?
గదం పోయింది, అన్ని పోయింది.
ఆ. ఏ ఊరు?
మక్తల్.
మక్తల్, అదే ఊరా?
అదే ఊరే.
రెండు పళ్ళు. రైతులు ఎంత ఆడుతున్నారు?
32 కడుతున్నారు.
ఇంకా మీరు లాస్ట్ 35.
35కి అయితే ఇస్తా అని చెప్పిన. ఫోన్ చేయమని ఎవరికైనా నెంబర్ కావాలి.
సార్, మీ ఫోన్ నెంబర్ చెప్పరు. మీ ఫోన్ నెంబర్ చెప్పు.
9666.
9666.
058.
058.
48.
48.
8.
8. Friends, మీకు ఎవరికైనా కావాలంటే ఈ యొక్క ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ పేరు?
తెలుసా.